Welcome to Easy Cooking Show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు చికెన్ పచ్చడి చేద్దామండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఒక 6 నెలలు నిల్వ ఉంటుందండి. ఒక హాఫ్ కేజీ చికెన్ అండి, బోన్లెస్ తీసుకోవాలి. ఒక పావు కిలో నూనె కడాయిలో పోసి దీన్ని చికెన్ అందులో వేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో, మంట మరీ ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు, మీడియం ఫ్లేమ్. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇలా బ్రౌన్ కలర్, మరీ డార్క్ బ్రౌన్ ఈ మాత్రం అయితే సరిపోతుంది. అవి పక్కా పెట్టేసుకొని నూనె ఇప్పుడు మనం ఏదైతే గోలించుకున్నామో దాంట్లో ఒక 150 గ్రాములంతా ఉండాలి. అప్రాక్సిమేట్గా ఒక పావు కిలో మనం పోసాం కదా, గోలిచ్చిన తర్వాత కొద్దిగా తీస్తే సరిపోతుందండి. ఒక 50 గ్రామ్స్ అంత నూనె తీసి మిగతా దాంట్లో ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. దీనికి అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి గోలిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టోటల్గా 3 స్పూన్లు పడతాయండి. ఒక 5 స్పూన్ల కారం పొడి, 5 స్పూన్ల కారం పొడికి 3 స్పూన్ల ఉప్పు పడుతుందండి. ఫస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి, మధ్యలో ఒకటి వేసుకోవాలి, లాస్ట్కు మనం దించిన తర్వాత ఒకటి కలుపుకుంటే సరిపోతుంది. దించే ముందు వేసుకున్నా సరిపోతుంది. మొత్తం మూడు స్పూన్ల ఉప్పు, 5 స్పూన్ల కారం పొడి అండి. దీంట్లో మిగతావి కూడా మసాలాలు కలుపుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా శొంఠి పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. అంతా ఒక స్పూన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా దీనికి నాన్ వెజ్ కాబట్టి ఒక చిన్న స్పూన్, ఒక 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఏదైతే మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నామో చికెను, అది ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మీకు నూనె ఎక్కువ పడుతుంది కానీ తర్వాత పీల్చేస్తుంది అండి, అది గుంజేస్తుంది. మంచిగా కలుపుకోవాలండి. దీనికి ఒక 5 నిమ్మకాయల రసం తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఇది పోసాను. ఇప్పుడు ఈ రసం 5 నిమ్మకాయల రసం కలుపుకుంటే సరిపోతుంది.
మరీ పెద్దవి ఉంటే 4 3 పిండుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ అయితే ఒక 5. ఓకేనా అండి, రెడీ అయిపోయింది. లాస్ట్కు ఒక స్పూన్ కలుపుకోవాలని చెప్పాను కదా. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు బౌల్లోకి మార్చుకుందామండి. 6 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. జాడీలో పెట్టుకుంటే, బయట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ వరకు కూడా ఉంటుంది. ఏ కూర లేనప్పుడు ఇది చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసినందుకు చాలా thanks అండి. మీరు కూడా ట్రై చేయండి. Yummy yummy chicken chutney. Thank you.